Okay, welcome to the session. ఈరోజు మనం భారతీయ గణితవేత్త దత్తాత్రేయ రామచంద్ర kaprekar యొక్క కాన్స్టెంట్ గురించి తెలుసుకోబోతున్నాం. నీకు నచ్చిన ఏదైనా ఒక 4 డిజిట్ నెంబర్ రాయి. ఆ 4 డిజిట్స్తో ఒక గ్రేటెస్ట్ నెంబర్ తయారు చేయి. దాని కింద అదే 4 డిజిట్ స్మాలెస్ట్ నెంబర్ రాయి. ఆ రెండింటిని ఇప్పుడు సబ్ట్రాక్షన్ చేయి. అగైన్ మళ్ళీ ఒక 4 డిజిట్ గ్రేటెస్ట్ నెంబర్ తయారు చేయి. పెద్ద న్యూమరల్స్ రాయాలి. దాని కింద మళ్ళీ 4 digit smallest number, again subtraction continue చేయి. చేస్తే ఏమొచ్చింది?
74.
6174. మళ్ళీ తిరిగి మళ్ళీ మనం సబ్ట్రాక్షన్ కంటిన్యూ చేసిన అదే వస్తుందా? సో 6174 అనేది కంటిన్యూగా అదే వస్తుందా లేదా?
వస్తుంది.
That's why ఈ 6174ని మనం ఏమంటామంటే kaprekar constant అంటాం. సో kaprekar constant అనగానే ఏం గుర్తుకు రావాలి
6174.
చెప్పు?
6174.